నమస్కారం, సుమన్ టీవీకి స్వాగతం. నేను మానస. శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామివారి ఉపాసకులు, కాలజ్ఞాన ప్రవచనకర్త, ప్రాచీన ప్రశ్నాశాస్త్ర సంఖ్యాశాస్త్ర నిపుణులు బ్రహ్మశ్రీ కృష్ణమాచార్య గురువు గారు సిద్ధంగా ఉన్నారు. వారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం అండి.
జై వీరబ్రహ్మ, జై గోవిందమాంబజీ. నమస్కారం.
చా చాలా మంది గురుగారు గురుగ్రహం అనుకూలత లేనప్పుడు గురువారం రోజు ప్రత్యేకించి కొన్ని పూజలు చేయడం ఇవన్నీ కూడా మనం చూస్తూ ఉంటాం. మరి ప్రత్యేకించి గురువారం పుట్టినటువంటి అమ్మాయిలు కావచ్చు, అబ్బాయిలు కావచ్చు, వాళ్ళ యొక్క మనస్తత్వం ఎలా ఉంటుంది, వాళ్ళ యొక్క జీవన స్థితిగతులు ఎలా ఉంటాయో తెలియజేయండి.
గురువారం బృహస్పతి వారం. బృహస్పతి యొక్క హోరతో మొదలయ్యింది ఈ బృహస్పతి వారం గురువారం. కాబట్టి గురువారం పుట్టినటువంటి జాతకులు విశేషంగా మేధస్సుని, బుద్ధిని విశేషంగా కలిగి ఉంటారు. మీరు అన్నట్టు జాతకంలో ఒక గురువు అనుగ్రహం ఉంటే చాలు సర్వారిష్టాలు పోతాయన్న భావన ఎలాగూ జ్యోతిష్య గ్రంథాలు చెప్తూనే ఉంటాయి. గురువారం పుట్టినటువంటి జాతకుల యొక్క జీవన గమనంలో గురుబలం గనక తోడైతే, వాళ్ళ జాతకంలో కూడా గురువు అనుగ్రహం విశేషంగా ఉంటే జీవితంలో చాలా గొప్పవాళ్ళు అయ్యేటువంటి అవకాశం ఉంది. విశేషవంతమైన మేధస్సును కలిగి ఉంటారు. ఏ రంగంలో ఉన్నా కూడా నిష్ణాతులు అవుతారు. పరిణతి చెందినటువంటి ఆలోచనలు చేస్తూ ఉంటారు. స్వశక్తితో క్రమశిక్షణతో కూడిన జీవన విధానం చేత వాళ్ళు చాలా పైకి వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. అందుకే ఒక్క బృహస్పతి యొక్క అనుగ్రహం ఉంటే చాలు, నవగ్రహాల్లో ఎనిమిది గ్రహాలు అడ్డుగా ఉన్నా కూడా వాటి యొక్క ఇబ్బందులు తొలగిపోతాయని జ్యోతిష్యం చెప్తూ ఉంటుంది. గురుగ్రహం యొక్క అనుగ్రహం చేత బృహస్పతి వారం జన్మించినటువంటి జాతకుల యొక్క ప్రతిభ విశేషవంతంగా ఉంటుంది. చాలా గొప్ప ఆలోచనలని, పరిశోధాత్మకమైనటువంటి అంశాలని, కొత్త వస్తువుల్ని కనిపెట్టినటువంటి శాస్త్రవేత్తల్ని, ఇన్నోవేటివ్గా ఉన్నటువంటి పరిస్థితుల్ని, అలాగే సమాజానికి ఉన్నతమైనటువంటి స్థితిగతుల్లో ఉంటూ మార్గనిర్దేశకత్వం చేసేటువంటి వ్యవస్థల్ని, ఆధ్యాత్మిక మార్గంలో ప్రయాణం చేసే జీవితాన్ని గురువు ఇస్తాడు. క్రమశిక్షణ, నిజాయితీ, నమ్మకం ఈ మూడు కలగలిపితే ఈ గురువు యొక్క అనుగ్రహంగా మనం చెప్తాం. ఈ బృహస్పతి వారం జన్మించినటువంటి వాళ్ళ యొక్క జీవన గమనం అలా ఉంటుంది. అలాగే పుత్రులను కలిగి ఉంటారు, విశేషవంతమైనటువంటి వంశాంకురాలను కలిగి ఉంటారు. మన కుటుంబానికి సంబంధించిన పూర్వీకులు, పెద్దలు, మన ఇంటి పేరు ఈ గౌరవాన్ని నిలబెట్టగలిగినటువంటి సామర్థ్యం కలిగి ఉంటుంది. ఉదాహరణకి ఓ కుటుంబానికి సంబంధించినటువంటి ఒక గొప్ప లాయర్ గారు ఆ కుటుంబంలో ఉన్నారు. తర్వాత తరంలోనో తర్వాత తరంలోనో అంత గొప్పవాళ్ళు ఎవరు పుట్టలేదు. కానీ ఆయనకి కనీసం మనవడి స్వరూపంలోనైనా జన్మించినటువంటి వ్యక్తి అంత గొప్ప కీర్తి ప్రతిష్టలను సంపాదిస్తూ తాను కూడా అదే రంగంలో కానీ వేరే రంగంలో కానీ తన పూర్వీకుల్ని స్మరణ చేసేటట్టు ఆయన గారి మనవడు కాబట్టి వాళ్ళ అబ్బాయి కాబట్టి లేదా ఆ వంశానికి సంబంధించిన వ్యక్తి కాబట్టి వాళ్ళ కుటుంబంలో చాలా గొప్ప వాళ్ళు ఉన్నారు అని మనం చెప్పుకుంటూ ఉంటాం.
అవును.
అలాగా కుటుంబానికి సంబంధించినటువంటి కీర్తి ప్రతిష్టలు మళ్ళీ మళ్ళీ పెరగడానికి కారణం, అందులో అద్వితీయమైనటువంటి వ్యక్తులు జన్మించడానికి కారణం గురువారం జన్మించినటువంటి వ్యక్తుల్లో గురుబలం గనక ప్రజ్వలితంగా ఉన్నట్టయితే ఇవన్నీ కూడా సాధ్యమయ్యే అవకాశం కనపడుతుంది.
మరి గురువారం పుట్టిన వారికి గురువుగారు వాళ్ళు ఏ ఏ రంగాలు ఎంచుకుంటే కనుక అద్భుతంగా ఉంటుంది? ఉద్యోగం కావచ్చు, వ్యాపారం కావచ్చు.
శివాయ బ్రహ్మణే నమ, వీరబ్రహ్మేంద్ర స్వామినే నమో నమ. ప్రశ్నాశాస్త్రాన్ని కూడా క్రోడీకరించి ఈ ప్రశ్నకు మనం సమాధానం తెలుసుకుందాం. శివాయ బ్రహ్మణే నమ, వీరబ్రహ్మేంద్ర స్వామినే నమో నమ. ఎక్కువగా ఉద్యోగాలు చేసేటువంటి వ్యక్తులు సామాన్యంగా ఉంటారు, కానీ అలాంటి ఉద్యోగాల్లో కూడా బోధనాపరమైనటువంటి ఉద్యోగాలు, టీచర్స్గా ఉన్నవాళ్ళు, లెక్చరర్స్గా ఉన్నవాళ్ళు, ప్రొఫెసర్స్గా ఉన్నవాళ్ళు, సైంటిస్టులుగా ఉన్న వాళ్ళందరూ కూడా గురువారం పూట జన్మించిన వ్యక్తులు కానీ గురువు యొక్క అనుగ్రహంతో ఉన్నటువంటి జాతకులు కానీ తప్పనిసరిగా అయ్యి ఉండేటువంటి అవకాశం ఉంటుంది.
లెక్చరర్స్, టీచర్స్,
వీళ్ళు చాలా సులభంగా నేర్చుకుంటారు, చాలా సులభంగా బోధించగలరు. కాబట్టి టీచింగ్ ఫ్యాకల్టీకి సంబంధించిన ఉద్యోగాలన్నీ కూడా వీళ్ళకి చాలా బాగా అనుకూలంగా ఉంటాయి. అలాగే రాజకీయపరమైనటువంటి రంగాలు, మంత్రి, అమాత్యుడు, ముఖ్యమంత్రి, ప్రధానమంత్రి తత్సంబంధమైనటువంటి విశేషవంతమైనటువంటి పదవులు అధిరోహించడానికి వీళ్లకు ప్రధానంగా ప్రాధాన్యత లభిస్తుంది. గురువారం జన్మించినటువంటి జాతకులు లేదా గురుగ్రహ అనుగ్రహ జాతకులందరికీ కూడా రాజకీయపరమైనటువంటి రంగాలు అద్వితీయంగా ఉండబోతూ ఉంటాయి. ఆకస్మికంగా వీళ్ళకి రాజకీయపరమైనటువంటి పదవీ ప్రాప్తి కూడా లభించే అవకాశం ఉంటుంది. ప్రత్యేకించి ఆధ్యాత్మిక మార్గంలో సాధన చేస్తున్న వాళ్ళు, మఠాలు, పీఠాలు, ఆశ్రమాలు ఇలాంటి వ్యవస్థలకు సంబంధించినటువంటి యోగ సాధకులు, ఆధ్యాత్మికమైన మార్గంలో ఉన్నవాళ్ళు, యోగా చేస్తున్న వాళ్ళు, మెడిటేషన్ చేస్తున్న వాళ్ళు, జ్యోతిష్యపరమైనటువంటి రంగాలకు సంబంధించినటువంటి వాళ్ళు, వీళ్ళలో చాలామంది కూడా గురువారం పూట జన్మించిన జాతకులు గురుగ్రహ అనుగ్రహ జాతకులు ఉంటారు.
పీఠాలు,
అలాగే బృహస్పతి అన్నటువంటిది విశేషవంతమైనటువంటి గొప్ప గ్రహం. ఆ బృహస్పతిని గురించి చెప్తూ ఇంద్రంబో విశ్వతస్వరి హవామహే జనేభ్యః అస్మాకమస్తు కేవలః బ్రహ్మజజ్ఞానం పరమం పురస్తాద్దిశ్రీమతరస్సోవేవ ఆవహ సబుద్నియా ఉపమా అస్య విష్టా తదచ్చ యోనిమతచ్చ అని అధిదేవతా స్వరూపాలు, ప్రత్యధి దేవతా స్వరూపాల్లో బ్రహ్మ గురించి, ఇంద్రుడి గురించి చెప్పబడ్డది. ఇంద్రుడు ఎవరు? దేవతలకి ఇంద్రుడు, దేవేంద్రుడు.
దేవేంద్రుడు.
అలాగే బ్రహ్మ అంటే ఎవరు? విశేషవంతమైనటువంటి జ్ఞానస్వరూపం. ఆ జ్ఞానాన్ని కలిసి ఉన్నటువంటి వ్యక్తులే వీళ్ళు. విశేషవంతమైనటువంటి బ్రహ్మస్వరూపాన్ని కలిగి ఉన్నారు. ప్రత్యేకించి దేవేంద్రుడు అంటే దేవతలందరికీ కూడా రాజైనటువంటి వాడు. ఇటువంటి విశేషవంతమైనటువంటి దేవతా స్వరూపాల యొక్క ఆరాధన చేత బ్రహ్మ సంబంధమైనటువంటి దేవతా స్వరూప, బ్రహ్మకి ఆలయాలు ఉండవు,
ఆలయం లేదు. అవును.
బ్రహ్మకు ఆలయాలు లేవు కాబట్టి బ్రహ్మజ్ఞానాన్ని కలిగి ఉన్నటువంటి వాళ్ళు ఎవరు? గురుస్వరూపాలు. గురువుల్ని పూజించిన, గురుదేవతా స్వరూపాల్ని ఆరాధించిన మంచిది. అలాగే ఇంద్రుడు అని చెప్పారు. ఇంద్రుడు ఎవరు? దేవతలందరికీ రాజైనటువంటి వాడు దేవేంద్రుడు అని చెప్పబడ్డది.
రాజు.
ఏ వ్యవస్థకైనా చైర్మన్గా ఉండడానికి, ప్రొప్రైటర్గా ఉండడానికి, అధ్యక్ష స్థానం వహించడానికి గురువారం జన్మించినటువంటి జాతకులకి ప్రాధాన్యత లభించేటువంటి అవకాశం ఉంది. ఇంద్ర సమానమైన పదవీ ప్రాప్తి, రాజకీయపరమైనటువంటి రంగాల్లో అద్వితీయమైనటువంటి ప్రతిభ, ప్రత్యేకించి బోధనా సంబంధమైన విశేషవంతమైనటువంటి టీచింగ్ ఫ్యాకల్టీ, ఇవన్నీ కూడా లభిస్తాయి. ఈ గురుగ్రహం బాగా యోగించగలిగితే చాలామంది చదువుకోలేని వాళ్ళు కూడా తల్లి, చదువు రాని వ్యక్తి, కనీసం గ్రాడ్యుయేషన్ కాదు టెన్త్ క్లాస్ పూర్తి చేయని వ్యక్తి ఈ గురువు యొక్క అనుగ్రహం వల్ల ఏం చేయగలుగుతాడు తెలుసా? తన పేరు మీద గొప్ప యూనివర్సిటీని స్థాపించిన వ్యక్తులు కూడా మన మధ్య కనపడుతూ ఉంటారు. గురువు యొక్క అనుగ్రహం అంటే అంత గొప్పది.
రైట్.
అలాగే బంగారానికి సంబంధించిన పరిశ్రమలు, నగలకు సంబంధించినటువంటి పరిశ్రమలు, వాణిజ్య సంబంధమైనటువంటి పరిశ్రమలు, వీటన్నిటికీ కూడా అధిపతి గురుగ్రహమే.
గురు.
కాబట్టి ఈ గురువారం జన్మించినటువంటి జాతకులు ఈ విధమైనటువంటి ఆధ్యాత్మికపరమైనటువంటి పూజా సామాగ్రి, అద్వితీయమైనటువంటి బంగారు, అలాగే వస్త్రాలు, వీటికి సంబంధించినటువంటి పరిశ్రమలు, ఉద్యోగాలు, ఉపాధి మార్గాలు వీళ్ళకి చాలా చక్కగా బాగుండేటువంటి అవకాశం కనపడుతుంది.
రైట్. ధన్యవాదాలు గురుగారు.
జై వీరబ్రహ్మ, జై గోవిందమాంబ.
చూసారు కదండి, గురువారం పుట్టిన వ్యక్తుల మనస్తత్వం ఏ విధంగా ఉంటుంది, వాళ్ళు ఏ రంగాల్లో చక్కగా రాణించగలుగుతారు, అలాగే వ్యాపారాల్లో ఎలా వాళ్ళు ముందడుగు వేయగలుగుతారు, ఇలాంటి విషయాలన్నీ కూడా ఈ వీడియోలో మనం తెలుసుకున్నాం. చూస్తూనే ఉండండి sumantv. నమస్తే.